హాయ్ అండి అందరికీ. ముందుగా అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలండి. రాఖీ, రక్షాబంధన్, రాఖీ పౌర్ణమి అదేనండి, ఇవన్నీ ఒకటే పేర్లు కదా. మా ఇంట్లో ఎలా జరుపుకున్నాము అనేది మీకు షేర్ చేయబోతున్నాను. ముందుగా రక్షాబంధన్ అని ఎందుకు పిలుస్తారు, రాఖీ పౌర్ణమి ఎప్పుడు జరుపుకోవాలి, అసలు రాఖీ పౌర్ణమి ఎలా వచ్చింది అనేది తెలియజేస్తున్నాను ఈ వీడియోలో. ముందుగా కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇక్కడ కట్టే ఆవిడ మా వదినండి, మా వారికి కడుతుంది. ఇంకా రాఖీ పండుగకి ప్రతి సంవత్సరం ఇలానే హ్యాపీగా మా ఇంట్లో జరుగుతూ ఉంటుందన్నమాట. రాఖీ, రక్షాబంధన్ లేదా రాఖీ పౌర్ణమి అని పిలిచే ఈ పండుగను కొన్ని ప్రాంతాలలో శ్రావణ పౌర్ణమి లేదా జంధ్యాల పౌర్ణమి అని కూడా పిలుస్తారండి. అన్నా చెల్లెళ్ళు లేదా అక్కా తమ్ముళ్ళ మధ్యన ప్రేమానురాగాలకు సూచికంగా ఈ పండుగ జరుపుకుంటారు. ఇదంతరికీ తెలిసిన విషయమే కదా. అన్నకు కానీ తమ్మునికి కానీ ప్రేమ సూచికంగా సోదరి కట్టే రాఖీ అని పిలిచే ఒక పట్టీని కట్టడం అండి. ఈ పండుగ ప్రాధాన్యత విశేషం. రాఖీ అనగా రక్షణ బంధం అని అర్థం. ఇది అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు జరుపుకునే మహోత్తరమైన పండుగ. చెల్లి తన అన్నయ్య మహోన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటూ అన్నయ్యకు కట్టేదే ఈ రాఖీ. సాధారణంగా జంధ్యాన్ని కూడా ధరించేవారు ఈరోజు పాతది వదిలి కొత్తది దాన్ని ధరిస్తారండి. ఉపనయనం అయిన వారు జంధ్యాల పౌర్ణమి రోజున గాయత్రి పూజ చేసి కొత్త యజ్ఞోపవేతాన్ని ధరించి పాతది తీసివేస్తూ ఉంటారు. రాఖీ పౌర్ణమి ఎలా ప్రారంభమైంది అని తెలుసుకోబోయే ముందు ఇక్కడ హారతి ఇచ్చేది మా అమ్మ అండి. ఇంకా మా అమ్మకి మా వారు అక్క అని పిలుస్తారు, అక్క అవుతుందన్నమాట. అందుకే రాఖీ కడుతూ ఉంటుంది ప్రతి ఏటా కూడా. మా వదిన, మా అక్క, మా అమ్మ ఇద్దరు వచ్చి కడుతూ ఉంటారు ప్రతి ఏటా కూడా. ఇతను మా శ్రేయోభిలాషి అనుకోవచ్చండి. ఎందుకంటే ప్రతి ఒక్క పార్ట్లో మా లైఫ్లో ఉంటూ ఉంటారనమాట. తను కూడా హ్యాపీ మూమెంట్స్లో, సాడ్ మూమెంట్స్లో కూడా ఉంటారు. ఇంకా మా అమ్మని అక్క అని, మా వదిన్ని అక్క అని పిలుస్తూ ఉంటారు తను కూడా. అందుకే తను కూడా రాఖీ అనేది మా ఇంట్లో ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము మేము కూడా. ఇంకా రాఖీ కట్టే విధానం ఏంటంటే, మొదటగా నా ఉద్దేశం ఏంటి అంటే వాళ్ళు చల్లగా ఉండాలి, వాళ్ళతో పాటు మనం హ్యాపీగా ఉండాలనే భావన అండి నాది. ఎందుకంటే వాళ్ళు చల్లగా ఉంటేనే కదా, ఏ పని అయినా సక్సెస్ అవుతేనే కదా మనందరినీ కూడా హ్యాపీగా చూసుకుండేది. ఇది నా ఒక్క ముఖ్య ఉద్దేశం అండి.
హ్యాపీ రక్షాబంధన్ అక్క.
ఇక్కడ చూసారా అండి, ఇద్దరు అక్క తమ్ముళ్ళు హ్యాపీ రక్షాబంధన్ అని షేకండ్ ఇచ్చుకున్నారు. అంటే దాని అర్థం ఏంటి అంటే, రక్షాబంధన్ అని అంటే రక్ష అంటే రక్షణ అని అర్థం, బంధన్ అంటే బంధం అని అర్థం. రక్షణ బంధం అండి. అంటే ఏ ఆపదలోనైనా కూడా నేను నీకు తోడుంటానక్క ఎల్లవేళలా అని అర్థం అండి. అందుకే రక్షాబంధన్ వచ్చినప్పుడల్లా నాకు కొంచెం బాధ అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే నాకు ఓన్గా అన్న తమ్ముళ్ళు కానీ లేరు. మా వారు మా వదిన ఇద్దరు చాలా బాగా అనిపిస్తారనమాట. వాళ్ళిద్దరిని చూస్తూ ఉంటే ఈ పండగ వచ్చినప్పుడల్లా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాము. ప్రతి సమస్య కూడా ఇద్దరు, ఏ చిన్న సమస్య వచ్చినా కూడా ఇద్దరు ఫోన్లు చేసుకొని చక్కగా అక్క తమ్ముడు ఇద్దరు బాగా మాట్లాడుకుంటారు. చాలా బాగా అనిపిస్తుంది వాళ్ళ బాండింగ్. నాకు కొంచెం అప్పుడప్పుడు అనిపిస్తుంది, నాకు కూడా సొంత తమ్ముడు సొంత అక్క అన్న ఉంటే చాలా హ్యాపీగా ఉండేది, ఏ బాధ వచ్చినా కూడా తోడు నీడగా ఉంటాడు తను అని చాలా ఫీల్ అవుతూ ఉంటాను ఒక్కొక్కసారి. అప్పుడప్పుడు వీళ్ళిద్దరిని చూస్తూ ఉంటా అవి మర్చిపోతూ ఉంటానన్నమాట. అంత హ్యాపీగా ఉంటారు వీళ్ళిద్దరు బంధాన్ని చూస్తూ ఉన్నప్పుడల్లా. ఇదన్నమాట.
రక్షాబంధన్ ఎలా ప్రారంభమైంది అంటే, పూర్వం దేవతలకు రాక్షసులకు మధ్య పుష్కర కాలం పాటు యుద్ధం సాగిందటండి. యుద్ధంలో ఓడిపోయిన దేవతల రాజు దేవేంద్రుడు నిర్వీరుడై తన పరివారం అంతటినీ కూడగట్టుకొని అమరావతిలో తలదాచుకుంటాడు. భర్త నిస్సహాయతను చూసిన ఇంద్రాణి తరుణోపాయం ఆలోచిస్తుంది. రాక్షసరాజు అమరావతిని దిగ్బంధనం చేస్తున్నాడని తెలుసుకొని భర్త దేవేంద్రుడికి సమరం చేయడానికి ఉత్సాహాన్ని కల్పిస్తుంది. సరిగ్గా ఆ రోజు శ్రావణ పౌర్ణమి కావడంతో పార్వతీ పరమేశ్వరులను, లక్ష్మీనారాయణులను పూజించి రక్షను దేవేంద్రుడి చేతికి కడుతుంది. అది గమనించిన దేవతలందరూ వారు పూజించిన రక్షలను తీసుకొచ్చి ఇంద్రుడికి కట్టి పంపుతారు. సమరంలో గెలిచిన ఇంద్రుడు తిరిగి త్రిలోక ఆధిపత్యాన్ని పొందుతాడు. శచీదేవి ప్రారంభించిన ఆ రక్షాబంధనం నేడు రాఖీ పండుగగా ఆచారమైందండి అని పురాణాలు చెబుతున్నాయి. అంటే రాఖీ అనేది మనల్ని రక్షించే వాళ్ళను, అంటే భర్త కానీ అన్న తమ్ముళ్ళు కానీ రక్షణ కల్పించే వారికి మనం రాఖీ కట్టవచ్చు అనేసి మన పురాణాలే చెప్తున్నాయి కదండి. అలాగే కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు అక్కయ్యలు కూడా చాలామంది భర్తలు అంటే ఓన్గా అన్న తమ్ముళ్ళు లేని వారు భర్తలు కూడా కడుతూ ఉంటారండి, రక్షణ కల్పించేవారు కాబట్టి. ఇంకా మా ఇంట్లో సెలబ్రేషన్ ఇలా జరిగిందండి, పండగ వాతావరణము. ఇంకా మా పండగ ఎలా జరిగింది, మీది ఎలా జరిగిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు మరి.